Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని పెట్టాలి. ఐసిడిఎస్ సూపర్వైజర్ అనురాధ. బరువు తక్కువగా ఉన్న పిల్లలను గుర్తించినట్లే ఊబకాయం ఉన్న పిల్లలను గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఐసిడిఎస్ సూపర్వైజర్ అనురాధ తెలిపారు. ఏప్రిల్ 8వ తేదీ నుండి 22వ తేదీ వరకు జరుగుతున్న పోషణ్ పక్వాడ పక్వోత్సవాల్లో భాగంగా మంగళవారం ముగింపు కార్యక్రమాన్ని వీటి అగ్రహారం 3వ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించారు.
ఇది వరకు పోషణ పక్వాడా అని కొన్ని పండగలు అంగన్వాడీ కేంద్రంలో చేశారు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక అంగన్వాడీ కేంద్రమే కాకుండా మన దేశం మొత్తం మీద అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ డేట్స్లో ఈ నెల 8 నుంచి 22వ తేదీ వరకు పోషణ పక్వాడా అనే ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఇందులో 4 థీమ్స్ ఇచ్చింది గవర్నమెంట్. ఏంటంటే 4 థీమ్స్. ఫస్ట్ 1000 డేస్, 1000 రోజుల సంరక్షణ అనేది మనకి అందులో ఒక థీమ్లో ఒక భాగం. 4 థీమ్స్ కలిపి ఈ అన్ని రోజులు 15 రోజులు కూడా పండగలా చేయమని చెప్పున్నారు. ఏంటంటే మనకి అవగాహన కలిగించాలి. మనకి ఏంటంటే 4 విషయాలంటే 1000 రోజుల సంరక్షణ మీద అవగాహన కల్పించాలి. నేను 4 చెప్పాక ఒక్కొక్కటి డీప్ చేస్తానమ్మా. అలాగే స్వయంగా లబ్ధిదారులు తమంతట తామే పోషణ ట్రాకర్ యాప్లో నమోదు చేసుకోవడానికి ఇప్పుడు యాప్లో ఉంది కదా, మా టీచర్లు దగ్గరలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి మీకు మీరుగానే మీరు మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక మూడో విషయం ఏంటంటే కమ్యూనిటీ ఆధారిత నిర్వహణ, అంటే CMAM అమలు చేయడం. అంటే పిల్లలకు బరువులు ఎత్తులు ప్రతి నెల చూస్తున్నాం కదమ్మా, చూస్తున్నారు టీచర్ గారు. మీకు పిల్లలకి బరువు ఎత్తు చూసినప్పుడు వయసుకు తగ్గ బరువు ఉండాలి, బరువుకు తగ్గ ఎత్తు ఉండాలి. 3 కేటగిరీల్లోనే మనకి చూస్తారు. అండర్ వెయిట్ అనేది, స్టంటింగ్, వేస్టింగ్. పిల్లలు పొట్టిగా ఉండకూడదు, సన్నగా ఉండకూడదు. వయసుకి ఎంత వయసు ఉందో వయసుకు తగ్గట్టు ఆ చార్ట్ ప్రకారంగా మీకు గ్రేడింగ్ అనేది కనిపిస్తుంది. అలా తక్కువ బరువు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, పొట్టి తక్కువగా బరువు తక్కువగా ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని ఎన్ఆర్సీకి తీసుకెళ్ళి మందుల ద్వారా, మంచి ఆహారం ద్వారా వాళ్ళని నార్మల్ స్థితికి తీసుకురావడం, మరియు మన అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చిన ఫుడ్ టైం ప్రకారం మీరు ఫాలో అవ్వడం, అదేవిధంగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో తక్కువ ఖరీదుతో ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారం. ఇప్పుడు చూడండి, ఆకుకూరలు పెట్టున్నారు కదా మీకోసం, అన్ని రకాల ఆకుకూరలు, అదేవిధంగా క్యారెట్, టమాటో, ఇవన్నీ మన ఇంట్లో లభ్యమయ్యే తక్కువ ఖరీదుతో విలువైన పోషక విలువలు ఏ విధంగా ఆహారం తయారు చేసుకోవాలనేది ఎన్ఆర్సీలో తెలియజేస్తారండి 15 రోజులు. అది తక్కువ బరువున్న పిల్లలకి. అదే అట్ the same time ఏమవుతుందంటే ఊబకాయం ఉన్న పిల్లలు కూడా మనకి ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఊబకాయం ఉన్న పిల్లలు ఎక్కడంటే జంక్ ఫుడ్ తింటారు. జంక్ ఫుడ్ అంటే ఏంటమ్మా, ఇప్పుడు పిల్లలకి ఎక్కువ మనం స్నాక్స్ ఏమిస్తున్నాము? స్నాక్స్ ఏమిస్తున్నాం ఎక్కువగా మనం?
లేస్లు, కుర్కురేలు, పానీపూరీలు, చాక్లెట్లు, నూడిల్స్ ఇవన్నీ ఇస్తున్నాం కదా. వీటి వల్ల ఏమవుతుంది? మ్యాగీ నూడిల్స్, వీటి వల్ల ఏమవుతుందంటే మనకి ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల పిల్లల్లో ఊబకాయం అనేది వస్తుంది. శరీరం అనవసరంగా పెరిగిపోవడం, దానిలోని ఎముకలకి శక్తి అనేది ఉండదమ్మా. ఒళ్ళైతే వచ్చేస్తుంది కానీ బోన్స్ వెయిట్ అనేది ఉండదు, ఎముకలకి నరాలకి శక్తి ఉండదు, బలహీనంగా ఒళ్ళు గుళ్ళలాగా ఉంటుంది. ఫర్దర్గా దానివల్ల పిల్లలకి ఏమవుతుందంటే కొంచెం వయసు వచ్చిన తర్వాత అనేక రకమైన అనర్థాలు రావడం, షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు అన్నీ వస్తున్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్ పంపిస్తారు కదా, ఏమిస్తారంటే పప్పుండ కానీ, శనగుండలు కానీ, నువ్వుండలు కానీ, కొబ్బరి ఉండలు కానీ ఇలా ఇంట్లో కొంచెం తయారు చేసుకుని మీరు పిల్లలకి స్నాక్స్ కింద పెట్టండి అమ్మా.